ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని ఐదు వందల యాభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు ఈ ఐదు వందల యాభై నామాలు ఎవరైతే వినని వాళ్ళు అంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పిన ఈ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఏలల్లో పెట్టుకోండి. అయితే ఈ రోజున ఐదు వందల యాభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఐదు వందల యాభై ఒకటో నామము సర్వవ్యాధి ప్రశమని. ఇది ఐదు ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు సర్వవ్యాధి ప్రశమ్యై నమః అని చెప్పాలి. సర్వ అంటే సకల, వ్యాధి అంటే ఆది వ్యాధులకు, ప్రశమని అంటే చక్కగా శ్రమింపచేయునది అనగా నివారించునది అని అర్థం. వ్యాధులను ఒక రకంగా బాధలనే చెప్పుకోవాలి. బాధలంటే దేహానికి సంబంధించినవి, వాక్కుకు సంబంధించినవి, మనసుకు సంబంధించినవి అని మూడు రకాలుగా ఉంటాయి. వీటినే స్థూల, సూక్ష్మ శరీర బాధలు అంటారు. సాధారణంగా స్థూల శరీరానికి వచ్చే బాధలను వ్యాధులని, మనసుకు సంబంధించిన వాటిని ఆధులని అంటారు. మానసికమైన రుగ్మతలనే భవరోగాలని కూడా అంటారు. కళ్ళు మండుతున్నాయి అన్నప్పుడు నిజంగా కళ్ళు మండుతూ నీళ్లు వస్తూ ఉంటే అది రోగం కిందకు వస్తుంది. ఎవరిని చూసినా కళ్ళు మండుతున్నాయి అంటే కడుపు మండుతోంది అంటే అవి భవరోగాల కిందకు వస్తాయి. ఈ రెండు రకాల వ్యాధులను అమ్మవారు శమింపచేయగలదు. అయస్కాంతంలో అయస్కాంతత్వం గాని మిగిలిన పదార్థం ఉంటే అది ఆ అయస్కాంతత్వానికి వ్యాధి కారణం అవుతుంది. అలాగే ఆరోగ్యానికి సరిపడే పదార్థాలు కాక పడని పదార్థాన్ని స్వీకరించడం వలన అవి అనారోగ్య కారణాలు అవుతాయి. అలాగే ఇంద్రియాలకు మనసుకు సంబంధించిన విషయాల్లో కూడా పడని వాటిని గ్రహిస్తే మానసిక వ్యాధులు వస్తాయి. శుద్ధమైన ఆత్మ లక్షణాలకు వ్యతిరేకమైన రాగద్వేష అసూయ అనుమానాదులు వలన భవరోగాలు వస్తాయి. ఇవన్నీ అజ్ఞానం వలన అవివేకం వలన తెచ్చుకునే ఆది వ్యాధులే అవటం వలన అమ్మవారు జ్ఞాన స్వరూపిణి కాబట్టి అజ్ఞానాన్ని అవివేకాన్ని పోగొట్టి అన్ని రకాల ఆది వ్యాధులకు ఉపశమనాన్ని కలుగజేసి శుద్ధాంతరంగునిగా ఎటువంటి భక్తులైనా తీర్చిదిద్దుతుంది. అన్ని విధములైన ఆది వ్యాధులకు ఉపశమనము కలుగచేయనది అని ఈ నామానికి అర్థము. తర్వాతది ఐదు వందల యాభై రెండు నామము సర్వమృత్యు నివారణి. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు సర్వమృత్యు నివారణ్యే నమః అని చెప్పాలి. సక సర్వ అంటే సకల, మృత్యు అంటే మృత్యు బాధను, నివారణ అంటే నివారించున్నది అని అర్థం. మృత్యు అంటే మరణము అని సూటి అయిన అర్థం. జన్మించిన ప్రతి జీవికి ఆ జన్మలో మృత్యు ఉంటుంది.
జాతస్య హి ధ్రువో మృత్యు అని గీతలు చెప్తున్నారు. అయితే ఆ మృత్యు ఒకే ఒకసారి ఉంటుంది, కానీ ఎక్కువ సార్లు ఉండదు. కానీ పిరికి వాళ్ళు ఎన్నోసార్లు మరణిస్తారు. అయితే ఈ మరణం నిజమైన అర్థంలో మరణం కాదు, మృత్యువుని గురించిన భయాన్ని మృత్యువుగా ఈ సందర్భంలో చెప్పారు.
ప్రపంచంలో చాలా మంది ఈ పిరికి వర్గంలోనే వస్తారు. వీరికి కష్టం వచ్చినప్పుడల్లా, బాధలు వచ్చినప్పుడల్లా, దుఃఖం వచ్చినప్పుడల్లా చావరు గాని దాదాపు చచ్చేంత పని జరుగుతుంది. రేపు నీళ్లు రావుట అనంగానే చచ్చాం, అలా ఎలా అని ఒకసారి చేస్తారు. కరెంటు ఉండదు అనగానే మళ్ళీ చచ్చాం అని ఎలా అని ఇంకొకసారి చేస్తారు. ఇలా శరీరానికి ఏదో జరగకుండానే మానసికంగా ఎన్నోసార్లు వీళ్ళు మరణిస్తారు. ఈ విధమైన పిరికితనానికి సంబంధించిన ఎన్నో విధాలుగా ఉండే మృత్యుభీతిని అమ్మవారు నివారిస్తుంది. నిజంగా మృత్యు వచ్చేది పదార్థమైన దేహానికే కానీ పరమాత్మ అంశ అయిన ఆత్మకు మృత్యు ఉండదు కదా అనే జ్ఞానోదయం కలుగజేసి ఈ జ్ఞానోదయంతో అనవసరంగా కలిగే మృత్యుభీతిని నివారిస్తుంది అమ్మవారు. మృత్యు అనేది ఒకసారి ఉంటుంది. మృత్యు భీతులు చాలా ఉంటాయి. సర్వమృత్యు నివారణి అన్న నామ, ఈ నామంలో సర్వ అనే విశేషణ పదానికి అన్ని రకాల లేదా అన్ని విధములైన అని అర్థం కాబట్టి ఈ సర్వ పదం ఎన్నో రకాలుగా ఉండే మృత్యు భీతులకు సంబంధించిన విశేషణ పదమే అవుతుంది. కానీ ఒకేసారి జరిగే మృత్యువుకు సంబంధించిన విశేషణ పదం కాదు. మృత్యువులు కూడా సకాలంలో వచ్చేవి, అకాలంలో వచ్చేవి అని రెండు రకాలు ఉంటాయి. కాలధర్మాన్ని అనుసరించి సహజంగా వార్ధక్యానంతరం వచ్చేవి సకాల మృత్యువులు. ఇవి సకాల మృత్యువులే కాకుండా సకారణ మృత్యువులు, సకారణమైనవి. ఎందుకంటే మనము మన జీవితం ఈ రెండు మరింత అందంగా ఉండేందుకు దేవుడు మన జీవితం అనే పుస్తకంలో మరణం అనే అధ్యాయం కూడా పెడతాడు. వార్ధక్యంలో మన శరీరం అందంగా ఉండదు, పంచేంద్రియాలు మన బుద్ధి చిత్తాదులు సరిగా పనిచేయవు, జీవితంలో ఆనంద స్పర్శ అనుభూతి తగ్గుతుంది. అందుకని తిరిగి అందంగా శరీరం తయారవడం కోసం, జీవితంలో ఆనంద స్పర్శ పునః ప్రతిష్ఠ జరగడం కోసం నవ నవోన్మేషమైన కొత్త దేహాన్ని ఏర్పాటు చేయడం కోసం పాత దేహానికి స్వస్థ చెప్పి మరణాన్ని ఏర్పాటు చేస్తాడు. అవసర నిమిత్తం దేహానికి కలిగే ఈ ఏర్పాటును సకాల మృత్యువు అంటారు. ఇటువంటి మృత్యువు ఆసన్నమైనప్పుడు కూడా ఏ మాత్రం ఆరుద్ధాభీతి లేకుండా దేహాన్ని త్యాగం చేయగలిగే నిస్సంగ స్థితిని ఇచ్చి మృత్యు నివారణ చేస్తుంది అమ్మవారు. ఒక్కొక్కప్పుడు బాహ్యంగా మనకు కారణం తెలియకపోయినా అకాలంగా మృత్యువు సంభవిస్తూ ఉంటుంది. అది కూడా సహేతుకమైనదే, కాకపోతే అకాల మృత్యు కిందకే వస్తుంది. ఇటువంటి కారణరహిత అకాల మృత్యులన్నింటినీ అమ్మవారు ఆమె భక్తులకు రాకుండా నివారిస్తుంది. అయితే ఆ సకాల మృత్యు భయాలను పోగొట్టునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఐదు వందల యాభై మూడు నామం అగ్రగణ్య. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అగ్రగణ్యాయై నమః అని చెప్పాలి. అగ్ర అంటే ప్రథమముగా లేదా అందరికన్నా ముందు ఉన్న స్థితిలో ఉన్నదానిగా నున్నదానిగా అని అర్థం. గణ్య అంటే గణింపబడినది లేదా గుర్తింపబడినది అని అర్థం. సర్వ సృష్టికి మూల అమ్మవారు కాబట్టి అమ్మవారికి ముందు ఎవ్వరూ ఉండటానికి ఆకాశం లేదు కాబట్టి ఈ సృష్టికి ముందు ఉండేది జగజ్జని అయిన అమ్మవారే. దేవతలు లెక్క పెట్టేటప్పుడు ప్రప్రథమ స్థానం అమ్మవారిది. అందుకని అమ్మవారు అగ్రగణ్య.
అహమస్మి ప్రథమ జారుతాస్య భృగువల్లి తైత్రీయంలో చెప్తున్నారు. సుషుమ్న మార్గం వెంబడి ఉండే షట్చక్రాలకు పైన సహస్రాలలో ఉండే సదాశివునితో కలిసి ఉంటుంది కాబట్టి ఊర్ధ్వంగా ఉండే వెనుముకలోని సుషుమ్న మార్గంలో ఉత్తర దిక్కున లేదా అగ్రమున గల సహస్రారులోని బిందువునందు ఉండేది కాబట్టి అమ్మవారు అగ్రగణ్య. సూక్ష్మాతి సూక్ష్మ లోకాలకు ఇంకా పైన ఉండే కారణలోకాల నుండి అన్ని రకాల లోకాలకు సృష్టిస్తుంది కాబట్టి అమ్మవారు అగ్రగణ్య. జీవనానికి నాంది అయిన శాస్త్రం యొక్క రూపంలో జీవులో చరిస్తూ ఉంటుంది కాబట్టి అగ్రగణ్య. సర్వ సృష్టికి మూలమైనది, ప్రప్రథమంగా ఉండేదని, దేవతలందరిలో ముందుగా గణింపబడేది అని, సూక్ష్మాతి సూక్ష్మ లోకాలకు పైన ఉండే కారణలోకవాసిని అని, జీవనానికి నాంది అయిన శ్వాసరూపిణి అని, చిత్తం పని చేయడం ప్రారంభిస్తే మొట్టమొదటిగా వ్యక్తమయ్యే చిద్రూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఐదు వందల యాభై నాలుగు యాభై నాలుగు నామము అచింత్య రూప. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు అచింత్య రూపాయే నమః అని చెప్పాలి. అచింత్య అంటే చింతించుటకు వీలు లేని, రూప అంటే రూపం గలది అని అర్థం. చింతన చేసి చూడగలిగిన, అర్థం చేసుకోగలిగిన రూపం కాదు అమ్మవారిది. చింతన చేయడం ప్రారంభిస్తే చింతించేవాడు, చింతన చేయబడేది రెండు వేరుగా ఉంటాయి. ఇద్దరు కలిసి ఉన్న తత్వం అమ్మవారిది, కానీ వేరుగా ఉండే తత్వం కాదు. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప. అందుకని అమ్మవారి తత్వం పూర్తిగా అవగాహన కాదు. చింతన చేయడం ప్రారంభిస్తే, నిర్వచించడానికి ప్రయత్నిస్తే దక్కేది కాదు అమ్మవారు. నాయమాత్మ ప్రవచనేన భ్యః. ఏదైనా ఒక వస్తువును కోరినప్పుడు కూడా ఇంతే, కోరేవాడికి కోరబడేదానికి మధ్య దూరం పెరుగుతుంది. అందుకే చింతన ఆగినప్పుడు అమ్మవారు మరల ఉండటం ప్రారంభమవుతుంది. అంటే సొంతం చేసుకుందామనే మనస్తత్వంలో పట్టడానికి ప్రయత్నం చేస్తే దక్కేది కాదు అమ్మవారు. చింతన ద్వారా తెలుసుకున్నటకు అలవి కానిది అని ఈ నామానికి అర్థం. తర్వాత ఇది ఐదు వందల యాభై ఐదవ నామము కలికల్మషనాశిని. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కలికల్మషనాశిన్యే నమః అని చెప్పాలి. కలి అంటే కలియుగ సంబంధమైన, కల్మష అంటే మలినములను, నాశిని అంటే పోగొట్టునది అని అర్థం. ఒకరు కాక ఇద్దరు ఉంటే ఆ ఇద్దరి మధ్య ఏం తేడా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నించడం అన్నది కలియుగ లక్షణం. దీన్నే కలి కల్మషం లేదా కలియుగ మలినము అంటారు. అమ్మవారు ఇటువంటి కలి కల్మషాన్ని నాశనం చేస్తుంది. ఈ కల్మషం నివారణ కాకపోతే మదం అంటే పొగరు, ద్వేషం మొదలైన మనసులో ఉత్పన్నమవుతాయి. ఉదాహరణకు తీసుకోండి, గోడ మీద గోడ మీద నుంచుని ఉన్నప్పుడు ఎవరైనా పడతావు జాగ్రత్త అంటే గోడ మీద నుండి పడకపోవడం అలా అన్నవారిని శకుని పక్షి అంటే వాక్ అంటాం. అట్టే ఇది మన పొగరు సూచిస్తుంది. తీరా హడావిడిలో గోడ మీద నుండి పడితే గుడ్డగోబల్లా అన్ననే అన్నాడు, పడనే పడ్డాడు అంటాం. ఇది మనలో వారిపై ద్వేషాన్ని సూచిస్తుంది. కలి అంటే మాయా అని అర్థం చెప్పుకుంటే మాయా సంబంధమైన అంధక అజ్ఞానంధకారాన్ని పోగొట్టే జ్ఞాన ప్ర ప్రకాశిక అని అర్థం చెప్పుకోవచ్చును.
కలియుగ కలియుగ మలినములు పోగొట్టునదని, మాయను తొలగించు జ్ఞాన స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఐదు వందల యాభై ఐదు యాభై ఐదు ఆరవ నామము ఐదు వందల యాభై ఆరో నామము కాత్యాయని. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కాత్యాయని నమః అని చెప్పాలి. కాత్యాయని అంటే కాత్యాయని దేవి. అమ్మవారు కతుడనే ముని పొంగవుని ఆశ్రమంలో పుట్టి పెరిగిందని ఒక కథ ఉంది. ఈ కారణం వలన అమ్మవారిని కాత్యాయని అన్నారు. భండాసురాది అజ్ఞాన భావాలను సంస్కరించి పరిష్కరించడం కోసం సకల దేవతా సమిష్టి రూపంగా చిదగ్నిగుండంలోంచి ఆవిర్భవించిన అమ్మవారిని కాత్యాయని అని కూడా అంటారు. అమితమైన తేజస్వరూపిణి అయిన అమ్మవారు కాత్యాయని అని పిలువబడుతుంది. కతుని ఆశ్రమంలో పుట్టి పెరిగినదని, అమితమైన తేజస్వరూపిణి అని, సకల దేవతా సమిష్టి రూపం అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఐదు వందల యాభై ఏడవ నామము కాలహంత్రి. ఇది నాలుగు అక్షర నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు కాలహంత్రై నమః అని చెప్పాలి. కాల అంటే కాలమును, హంత్రి అంటే హరించున్నది అని అర్థం. మనుషుల మధ్య జరిగే సంభాషణాదులలో వాగ్దేవిగా ఉండి సంభాషించే వారికి గుర్తు రాకుండా కాలాన్ని హరించేది కాబట్టి కాలహంత్రి అని ఒక అర్థం. కాలం అంటే మృత్యు అని అర్థం చెప్పుకుంటే మృత్యువును కూడా హరించేది అంటే మృత్యువుకు మృత్యువు లాంటిది అని అర్థం. మహాప్రళయంలో సమస్తము కాలవశం అయిపోయిన అమ్మవారు మాత్రం సాక్షిభూతురాలుగా మిగిలే ఉంటుంది. అంటే ప్రళయం అనే మృత్యువుకు ఎదురుబడి ఎదురు నిలబడి తనపై ఆ మృత్యువును ఆటలు సాగనీయక ఆ మృత్యువుకు కూడా పైన ఉండేది కాబట్టి అమ్మవారు కాలహంత్రి. ఈ భావన ఇంకా బాగా అర్థం కావాలంటే స్వప్నాన్ని ఉదాహరణగా చెప్పుకోవాలి. సృష్టికర సృష్టికర్త సృష్టి ఎలా చేస్తున్నాడో తెలుసుకునేందుకు ఉదాహరణగా స్వప్నం బాగా ఉపకరిస్తుంది. కలలో పాత్రలు, సన్నివేశాలు అన్ని కలలు కనే వానితోనే చేయబడతాయి. అలాగే సృష్టికర్తతోని సృష్టిలో సృష్టిలోనివన్నీ తయారవుతాయి. స్వప్నం పూర్తిగా కానీ మెలకువ వస్తుంది. అప్పుడు స్వప్నంలో అవన్నీ కలలు కనే వానిలోని లీనమై తానొక్కడు మిగులుతాడు. స్వప్నకాలమంతా కలలు కనే వానిలోకి ఎలా లీనమవుతుందో అలాగే సృష్టికాలమంతా సృష్టికర్త అయిన అమ్మవారిలోకి లీనమై తాను మాత్రం మిగిలి ఉంటుంది. ఇలా తనలోకి లీనమైన కాలం కళ అమ్మవారిని కాలహంత్రి అంటారు. కాలమును హరించునది లేదా కాలమును హననము చేయునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది ఐదు వందల యాభై ఎనిమిది నామం కమలాక్షుని సేవిత. ఇది ఎనిమిది అక్షరానామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కమలాక్ష నిషేవితాయ నమః అని చెప్పాలి. కమలాక్ష అంటే విష్ణుమూర్తి, నీ ప్లస్ సేవిత నిషేవిత, నిశేషంగా సేవింపబడినది అని అర్థం. కమలాక్షుడు అంటే విష్ణుమూర్తి. కమలాక్షుని నర్చించు కమలములు కరములు భాగవతం పోతనలో చెప్పి ఉన్నారన్నమాట.
విష్ణుమూర్తి చేత అమ్మవారు అర్చింపబడినందని ఆదిశంకర్లు కూడా సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తు అది మొదటి శ్లోకం చెప్పి ఉన్నారు. అంతేకాదు హరిస్వామారాధ్య అని ఐదో శ్లోకం మొదటి పాదంలో మొట్టమొదటిగా చెప్పారనమాట. దే దేవదానులు క్షీరసాగరాన్ని మదించి అమృతాన్ని సాధించారు సాధించారు కానీ ఆ అమృతాన్ని పంచుకోవటంలో మళ్ళీ ఇద్దరు మధ్య పోట్లాట్లు ప్రారంభమయ్యాయి. అప్పుడు విష్ణుమూర్తి జగన్మోహిని అవతారము ఎత్తాడు. ఈ జగన్మోహిని సాక్షాత్ అమ్మవారే. అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారి మంత్రాన్ని జపించి జపించి విష్ణుమూర్తి అయిన హరి అమ్మవారిని హ్రీం అయిపోయాడు. జపసిద్ధికి ఇలా అవ్వడం పరాకష్ట ఫలం. హరి హ్రీం బీజం జపించి జపించి హ్రీం అయిపోయాడని నిగూఢార్థం. హరిస్వారాజ్య ప్రణతన జన సౌభాగ్య జననిమ్మ ఐదో శ్లోకంలో ఆ సౌందర్యలహరి నిక్షిప్తమై ఉందన్నమాట. ఈ లలితా సహస్రనామ స్తోత్రంలోనే హరి బ్రహ్మేంద్ర సేవిత బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్థ వైభవ అనే నామాల్లో కూడా హరి ఉపేంద్రుడు అనే పేర్లతో పిలువబడే విష్ణుమూర్తి అమ్మవారిని సేవించాడని సృజించాడని చెప్పబడింది. కమలాక్షులు అంటే పద్మములు వంటి కన్నులు గలవారు అని అర్థం. అమ్మవారు సర్వారుణ కాబట్టి పద్మములు వంటి కన్నులు కలవారందరూ నయన వికాసం కోసం అమ్మవారిని సేవిస్తారు కాబట్టి కమలాక్షునిచే సేవింపబడినదని ఇంకొక అర్థం కూడా చెప్పుకోవచ్చు. కమలం అంటే పద్మ, అక్షం అంటే ఇరుసు లేదా మధ్యగా ఉండే రేఖ, వెనుముక వెంబడి ఉండే మూలాధార షట్ పద్మాల నిలువు వరుసలో మధ్యగా అక్షంలాగా ఉండేదే సుషుమ్న మార్గం. షట్కమాలాక్షమైన సుషుమ్న మార్గం ద్వారా నిశేష నిశేషంగా సేవింపబడేది అని ఇంకొక అర్థం కూడా చెప్పుకోవచ్చు. కమల పద్మముల నడి అక్ష అంటే చిహ్నములచే అనగా మూలాధార షట్పద్మ సంకేతాలతో నిషేవిత నిశేషంగా సేవింపబడినదని కూడా అర్థం చెప్పుకోవచ్చును. కమల అంటే స్థితి ప్రకృతి యొక్క, ఆ తర్వాత అక్ష అంటే లక్ష్ములు అనగా చిహ్నములైన నామరూపముల ద్వారా అనగా జీవుల రూపములు అని అర్థం. నిషేవిత అంటే నిశేషంగా సేవింపబడినది అని అర్థం. విష్ణుమూర్తిదే నిశేషంగా సేవింపబడినదని, కమల నయనములు కలవారిచే సేవింపబడినది అని, మూలాధారది షట్కమాల ఇరుసును సూచించే సుషుమ్నా మార్గం ద్వారా ఉపాసించినదని, మూలాధార షట్పద్మ చిహ్నాలతో ఉపాసించినదని, స్థితి ప్రకృతికి చిహ్నాలైన నామరూపాలతో ఉండే జీవుల ద్వారా సేవింపబడినదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఐదు వందల యాభై తొమ్మిది నామము తాంబూల పరిపూరిత, తాంబూల పరిపూరిత ముఖి, మొత్తం అంతా ఒకే లైన్ అనమాట. తాంబూల పూరిత ముఖి, ఇది ఎనిమిది అక్షరనామం. ఈయన తాంబూలం నమస్కరించేటప్పుడు తాంబూలం ఉచ్చే, పూరిత అంటే నిండి ఉన్న, ముఖి అంటే నోరు కలది అని అర్థం. ఆ ఈ తాంబూల పూరిత ముఖి ఆ నామం నుండి నిఖిలేశ్వరి నామం వరకు ధ్యానంలో భావన చేసుకునేందుకు అమ్మవారి మరికొన్ని లక్షణాలను మళ్ళీ చెప్పడం చెప్తాను. ఈ ప్రస్తుత నామం ఇంతవరకు మనం పూర్వం కర్పూర వీటిక మోద సమాకర్ష దిగంతర అనే ఇరవై ఆరు నామంలో మనం విన్నాం. కాబట్టి మళ్ళీ మనం ఒకసారి విన్నాం. తాంబూల చర్వణం కేవలం పెదవులు ఎర్రగా ఉన్నాయి చూడండి అని చెప్పడం కోసం వేసే కృత్రిమ రసాయనాల పూతలు అంటే పెదవుల రంగు లాంటిది కాదు. పెదవుల రంగు వల్ల పెదవుల చర్మం దెబ్బతినే అవకాశం కూడా ఉంది. కానీ తాంబూల చర్వణం వలన ఈ చాలా లాభాలు ఉంటాయి. అవి ఏంటంటే జీర్ణశక్తి పెరుగుతుంది, సున్నం ఘాటుకి సూక్ష్మజీవులకు కారకమయ్యే మన దుర్గంధాలు నశిస్తాయి, చుట్టుపక్కలకు చక్కని పరిమాణం వెదజల్లబడి వ్యక్తులకు పరిసరాలకు ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది, దంతాలు చిగుళ్ళకు గట్టిదనాన్ని చేకూరుస్తుంది, అనురాగ సంకేతమైన అరుణారుణ కాంతుని ప్రసారం చేస్తుంది, ఆకర్షణ ఆనందాన్ని చేకూరుస్తుంది. తాంబూల చేత నిండి ఉన్న ముఖము నోరు అంటే నోరు కలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల అరవై నామం దాడిమి కుసుమ ప్రభ. ఇది ఎనిమిది అక్షర నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు దాడిమి కుసుమ ప్రభ అయ్యే నమః అని చెప్పాలి. దాడిమి అంటే దానిమ్మ, కుసుమ అంటే కుంకుమ పువ్వు, మా కుసుమ అంటే పువ్వు, సారీ ఆ ప్రభ అంటే చక్కని అరుణవర్ణ వికాసం కలది అని అర్థం. ప్రకృతిలోని పుష్పాలకు స్త్రీలకు చక్కని సమన్వయము సామ్యం ఉంది. సుకుమార సౌమ్య గుణాలకు, పరిమళానికి, సౌందర్యానికి, మాధుర్యానికి, వంశాభివృద్ధికి, ఆరాధనకు, అర్చనకు, అనురాగానికి, వికాసానికి ఇలా ఎన్నో గుణాల పుష్పాలకు స్త్రీలకు సౌమ్యం ఉంది. అయితే స్త్రీలకు సామ్యం అయితే ఉంది. అయితే మళ్ళీ ఒక్కొక్క పుష్పానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. దాడిమి పుష్పం చాలా రమణీయంగా అరుణారుణ వర్ణంలో శోభయమానంగా ఉంటుంది. సర్వారుణైన అమ్మవారి తేజప్రభ నూటికి నూరు పాలు దానిమ్మ పువ్వు ప్రభ ఒకే రకంగా ఉంటాయి. ఈ పువ్వు ఇచ్చే పళ్ళు నిండుగా దృఢంగా ఉండి వాటిలోని బీజాలు చక్కని ఆరోగ్యాన్ని, పళ్ళ చిగుళ్ళకు గట్టిదనాన్ని, శోభను చేకూరుస్తాయి. పూర్వము ఇంతకు పూర్వం చెప్పిన తాంబూల పూరితముఖి నామానికి ఈ నామం అనుబంధంగా ఉండి ఈ రెండు నామాలు అమ్మవారి అరుణారుణ ప్రభ ప్రభకు పరిపూర్ణ వికాసాన్ని దోహదపరుస్తాయి. దానిమ్మ పువ్వు ప్రభతో విరాజిల్లునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనం ఐదు వందల అరవై ఒకటో నామం నుంచి అయితే విందాం. అంతవరకు స్వస్థ అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం.